హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా పెదకళ్ళేపల్లి శివాలయంలో దర్శనం కోసం వెళ్ళగా అక్కడ జనసంద్రం చూడండి ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరిగింది. దానిలో భాగంగా భక్తిరస పాటలు కూడా పాడటం జరిగింది. అలాగే క్యూ లైన్లు, గుడి దగ్గర ఏర్పాట్లు అధికారులు, గుడి పాలక సభ్యులు అద్భుతంగా చేశారు. అడుగడుగునా వాటర్ ప్యాకెట్లు, మజ్జిగ ప్యాకెట్లు, మజ్జిగ పంపిణీ చేయడం జరిగింది. క్యూ లైన్లో జనాలు భారీ సంఖ్యలో ఉన్న అక్కడ వారు దర్శనానికి ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు ఏర్పాటు చేశారు. కాబట్టి దర్శనం అద్భుతంగా, ప్రశాంతంగా, కన్నుల విందుగా జరిగింది. Thank you friends.
Police out post దగ్గర ఉన్నారు. ఉదయలక్ష్మి గారు ఎవరైనా సరే అక్కడికి వెళ్ళవలసింది. ఉదయలక్ష్మి గారు వెళ్ళాలండి. ఉదయలక్ష్మి గారు ఈ యొక్క సమాజం ఘంటసాల మండలం పాపవినాశనం గ్రామం మా గురువు గారు దోనేపూడి ప్రభాకర్ చౌదరి గారు. అలాగే
దేవస్థానం సంబంధించిన రావణ గారు మరి సాయి గారికి మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. మాకు.